బిస్మిల్లా ఇర్రహమాన్ రహీం. అస్సలాము అలైకుం. పవిత్రమైన రంజాన్ మాసం స్టార్ట్ కాబోతున్నది. చాలామంది అడుగుతూ ఉంటారు, ఎన్ని గంటలకు భోంచేస్తారు, ఎన్ని గంటలకు తిరిగి వాళ్ళు ఆ తన ఉపవాసాన్ని బ్రేక్ చేస్తారు ఇట్లా అని చెప్పి. దీన్ని సహర్ అంటారు, అంటే తెల్లవారుజామున. యాక్చువల్లీ ఇది సూర్యోదయం సూర్యాస్తమం, సూర్యోదయం సూర్యాస్తమం. కాకపోతే సూర్యోదయానికి ముందు నమాజు, నమాజుకు ముందు భోజనం యొక్క ముగింపు సమయం ఉంటుంది. అదే రకంగా సూర్యాస్తమం అవుతూనే వారు ఆ తన ఆ ఉపవాసం నోము రోజా ఆ దాన్ని బ్రేకింగ్ టైం ఉంటుంది. ఈ బ్రేకింగ్ టైంలో ఆ డేట్స్తో వాళ్ళు బ్రేక్ చేసి ఇమ్మీడియట్గా నమాజ్కి వెళ్తారు. అసలు రంజాన్ ఎందుకు జరుపుతున్నారు అంటే దేవుడు యొక్క ఖురాన్, పవిత్రమైన ఖురాన్ ఆవిర్భవించిన మాసం నెల ఇది. అందుకని రంజాన్ను ఈ రకంగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఇక ఈ రంజాన్ మాసం ఈ టైమింగ్స్ ఏదైనా ఉన్నాయా అంటే చాలామంది దాతలు కొంతమంది ఈ రకంగా కార్డులు ప్రింట్ చేస్తారండి. సహర్ ఎన్ని గంటలకు చేయాలి, ఇఫ్తార్ ఎంతవరకు చేయాలి, ఆ తర్వాత ఎన్ని వరకు బ్రేక్ చేయాలి. కాకపోతే దీనివల్ల ఒక మైనస్ పాయింట్ అంటే ఒక ప్రాంతము కార్డు మరో ప్రాంతంలో ఉపయోగపడకపోవచ్చు భారతదేశంలోని. ఇది ఆ ప్రాంతంలో సూర్యోదయము వేరుగా ఉండవచ్చు, సమయం కొన్ని సెకండ్స్లు మినిట్స్లు తేడా ఉంటుంది. ఈ ఇంకొక ప్రాంతంలో సూర్యాస్తమం వేరుగా ఉండవచ్చు. ఇంకొకటి ఏమంటే ప్రతిరోజు మారుతూ ఉంటుంది, కొంచెం కొంచెం రెండు రోజులకు ఒకసారి కూడా ఆ టైమింగ్ మారుతూ ఉంటుంది. అందుకని కంప్లీట్ ముప్పై రోజులు దృష్టిలో పెట్టుకొని ఏ రోజు ఎన్ని గంటలకు ఇఫ్తార్ చేయాలి, ఏ రోజు ఎన్ని గంటలకు సహర్ చేయాలి, ఈ రకంగా ఒక ప్లాన్డ్గా వాళ్ళు మీకు ఇస్తారు. అది తీసుకొని ఒకవేళ మీ దగ్గర కార్డు లేకపోతే మీ మీ ఏరియాలో మీరు ఇంటర్నెట్లో కూడా మీరు అడగవచ్చు. నాకు చిన్నప్పుడు బాగా గుర్తుంది, ఒక పెద్ద బా సౌండ్ ఊయ్ అని వచ్చేదంటే ఇక్కడ స్టాప్ చేయాలి, సహర్ చేయడం స్టాప్ చేయాలి. అదే రకంగా సాయంకాలం సౌండ్ వస్తుంది, అయిపోయింది ఇప్పుడు మేము బ్రేకింగ్ బ్రేక్ బ్రేక్ చేయొచ్చు, మీరు ఇప్పుడు తినొచ్చు అని. ఈ రకంగా రంజాన్ ఒక కట్టుదిట్టమైన ప్లాన్తో అందరూ ఆ ఉపవాసాల్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. అండ్ మీరు మీ యొక్క ఆ ఊర్లను బట్టి ఆ ప్రాంతాన్ని బట్టి ఈ నిర్ణయం తీసుకుంటారని మీ యొక్క కార్డు మీ యొక్క టైమింగు దానికి అనుగుణంగానే ఈ ఉపవాసాన్ని కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.